మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? ఈ రోజు స్పెషల్ డే కదా మనకి, 77వ గణతంత్ర దినోత్సవం. మరి మనము కొన్ని సంవత్సరాలుగా 200 సంవత్సరాల క్రితము ఒక బానిసత్వంలో, భయంకరమైనటువంటి బంధకాలలో, విమోచన లేని స్థితిలో మనము ఎంతో శ్రమ నలిగిపోయి ఉన్నటువంటి పేదరికం, భయంకరమైనటువంటి పోరాటం అనుభవించినటువంటి భారతదేశం మరి 77వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నటువంటి సందర్భంగా మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి హ్యాపీ రిపబ్లిక్ డే. ఎందుకంటే భయంకరమైనటువంటి బంధకాలలో ఉన్నటువంటి మనల్ని మరి దేవుడేనండి, దేవుని కృప లేనిది మనం ఏమి చేయలేము అనుకుంటారు. కానీ దేవుని కృపను బట్టే మనము విడిపించబడ్డాం. దేవుని కృప మనకి తోడుగా ఉంది కాబట్టి మనము విడిపించబడ్డాము. ఈ రోజు మరి అందు సందర్భంగా మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము చూద్దామా? చూడండి, ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము 8వ వచనంలో మనం చూసినట్లయితే, నీ కొట్లల్లోనూ నువ్వు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. నిజమే కదా, మనము ఒకప్పుడు ఎంతో పేదరికంలో, దారిద్రతలో, ఒకరి కింద ఒకరి పరిపాలన క్రింద ఉన్నాం. ఆ పరిపాలన నుంచి, ఆ బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి, ఆ భయంకరమైనటువంటి స్థితి నుంచి మనల్ని విడిపించి దేవుడు మనల్ని స్వతంత్రులుగా చేశాడండి. ఈ రోజు మనం అనుభవిస్తున్న సర్వ సంపదలు మనము స్వతంత్రంగా మనంతట మనము సంపాదించుకొని మన స్వపరిపాలన మనము చేసుకుంటూ అనుభవిస్తున్నాం. అదే విధంగా ఈ రోజు నువ్వే బానిసత్వంలో ఉన్నావు? పాపమనే బానిసత్వంలో, భయంకరమైన సాతాని కాడి కింద, భయంకరమైనటువంటి మానసికమైన ఒత్తిడి కింద, ఎందుకు ఈ బ్రతుకు నాకు ఇక వద్దు అనుకుంటూ నీ జీవితాన్ని బట్టి నీవే తక్కువగా ఆలోచించుకుంటూ ఉన్నావేమో. అయితే ఈ రోజు నీకు దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఆ బంధకములు నేను ఎప్పుడో తెంచేశాను బిడ్డ, నా కాడి కిందకి రా, నా సిలువ క్రిందకి రా, నిన్ను స్వతంత్రాన్ని చేస్తాను, సంపూర్ణమైనటువంటి స్వతంత్రుణ్ణి చేస్తాను అని దేవుడు ఈ రోజు ఆయన చేసిన బలియాగమును నీకు జ్ఞాపకం చేస్తున్నాడండి. ఒకవేళ మీకు తెలియదేమో, తెలియక కొత్తగా ఈ రోజు వీడియో చూస్తున్నారేమో, యేసుక్రీస్తు ప్రభు వారు ఈ రోజు నిన్ను పిలుస్తున్నారు. ప్రతిదినము ఆయన చేతులు చాచి మనల్ని దినమెల్లా పిలుస్తూనే ఉన్నారు. నువ్వు క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే పాప విముక్తి ఎట్లా, పాప శాప కర్మ నుంచి మనకు విడుదల, యేసుక్రీస్తు వారి రక్తంలో కడగబడినట్లయితే మన పాప విముక్తి పొందుకొని నిత్య రాజ్యంలో ప్రవేశిస్తాము. కాబట్టి యేసుక్రీస్తు నందు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదండి.
ఈ లోకములో పాపమును బట్టి కొంత కర్మను బట్టి కొంత శిక్ష అనుభవించాలి అనేటటువంటిది ఉంటుంది. యేసుక్రీస్తు నందు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఆయన నమ్మిన బిడ్డలకి ఆయన నిత్య రాజ్యమును అనుగ్రహిస్తాడు. కనుక యేసుక్రీస్తు నామములో ఆయన్ని నువ్వు అంగీకరించి హృదయంలో చేర్చుకున్నట్లయితే ఈ రోజే నీకు విడుదల. భారతదేశానికి అయితే విడుదల వచ్చి ఈ రోజు మనం సంతోషంగా ఉన్నాం. 77వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ సంతోషంగా దేశమంతా మరి ఎంతో ఆనందంతో గంతులు వేస్తున్నటువంటి ఈ సమయంలో దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నిన్ను ఇప్పుడే ఇప్పుడే నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. నీవు ఆయన దేశంలోనికి, ఆయన రాజ్యములోనికి, దైవ రాజ్యములోనికి నువ్వు చేర్చబడ్డట్లయితే ఈ లోకములో ఉన్న భౌతిక ఆశీర్వాదాల కంటే అత్యధికముగా నిన్న నీ దేవుడైన యెహోవా నీకు ఇస్తున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. అన్ని విధాల ఎలాగా కొట్లల్లోను నువ్వు చేయి ప్రయత్నములన్నింటిలోను నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపిస్తాడంట. ఆజ్ఞ జారీ చేస్తాడు. ప్రభుత్వం ఒక ఆజ్ఞ జారీ చేస్తే మనం ఖచ్చితంగా పాటిస్తాం కదండి. అలాగే నిన్ను బట్టి, నీ కొట్లను బట్టి, నీ ప్రయత్నాన్ని బట్టి ఆయన ఒక ఆజ్ఞ జారీ చేస్తాడంట. యేసు క్రీస్తు రాజ్యములోనికి, దైవ రాజ్యములోనికి, ఆయన దేశములోనికి నువ్వు చేర్చబడినట్లయితే దీవెనలన్నీ నీవేనని ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని దైవ దీవెనలు పొందుకోవాలని యేసుక్రీస్తుని హృదయంలో చేర్చుకొని నీ యొక్క మరి మనసును, శరీరాన్ని సజీవ యాగముగా నిన్ను నీవు సమర్పించుకున్నట్లయితే ఈ లోకంలోను పరలోకంలోను దీవెన ఉంటుందని తెలియజేస్తూ చిన్న ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. 77వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న మా భారతదేశాన్ని ఇంకా దీవించయ్యా, ఇంకా నీ సన్నిధిలో అయా బలపడటానికి సహాయం దయచేయండి. అన్ని డిపార్ట్మెంట్స్ ని దీవించండి ప్రభా. అయా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అయా మరి మెడికల్ డిపార్ట్మెంట్, అయా మరి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, ప్రతి డిపార్ట్మెంట్ ని మీరు ఆశీర్వదించండి అయా. మరి దేశాలలో ఆయా రాయబారులను బట్టి, ఆయా ఎగుమతులు దిగుమతులను బట్టి అయా మీరు ఆశీర్వదించండి. రైతులను దీవించండి, ఉద్యోగస్తులను దీవించండి, చిన్న బిడ్డలను దీవించండి, యవ్వనస్తులను దీవించండి. నీ రాజ్యంలో ప్రతి ఒక్కరు చేర్చబడటానికి, నీ దేశంలో ప్రతి ఒక్కరు చేర్చబడటానికి, ప్రతి ఒక్కరు విముక్తి పొంది ఆ పాపం అనే కాడి అపవాది బంధకాల నుంచి విడుదల చెంది నాయన నీ యందు ఏ శిక్ష లేని నీ దేశంలో ప్రవేశించి ఆశీర్వాదం పొందుకొనుటకు సహాయము దయచేయమని ఇట్టి కృప మాకు ఇస్తున్నందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ ని జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవమును జీసస్ విత్ హస్ మరి మినిస్ట్రీ తెలుగు యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియచేస్తుండగా హ్యాపీ గణతంత్ర దినోత్సవం.